లాస్ట్ టైం మనం స్టఫ్డ్ కాకరకాయ చేసుకున్నప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు వెల్లుల్లి కారం రెసిపీ ఎలా చేయాలో చూపించమని అడిగారు. So here is the video. మీకోసం ఈరోజు వెల్లుల్లి కారం రెసిపీ చూపించబోతున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. మనం ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా అలా స్ప్రెడ్ చేసుకొని నెయ్యి వేసుకొని తినేయచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా?
సో ఇక్కడ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ పుట్నాపప్పు, అలానే కారము, ఉప్పు, జీలకర్ర, ఎండు కొబ్బరి. యాక్చువల్గా ఎండు కొబ్బరి కొంచెమే ఉంది, సో పౌడర్ ఉంది, అందుకని గ్రేట్ చేసింది ఉంది. సో గ్రేట్ చేసింది వేసుకున్నాను ఎండు కొబ్బరి, అలానే వెల్లుల్లి. సో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి అనమాట. సో ఈ అన్ని ఇంగ్రీడియంట్ని ఎట్ ఏ టైం బ్లెండ్ చేసుకోవాలి.
ఈ వెల్లుల్లి కారం రెసిపీకి నేను వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. మీరు కావాలంటే కొంచెం తక్కువగా అయినా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వన్ బై వన్ ఒక మిక్సర్ జార్లో వేసేసుకొని మొత్తం కూడా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలి. మరీ మెత్తగా కూడా గ్రైండ్ చేయకూడదు అనమాట. సో అక్కడక్కడ కొంచెం అలా కొంచెం నలగనట్టుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఇది. సో చాలా చాలా క్విక్ రెసిపీ ఇదైతే. వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు మనము. సో నేను వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకోవడం వల్ల కొంచెం ముద్దగా వస్తుంది. యాక్చువల్గా మాకు ఇలానే ఇష్టము. సో కొంచెం రైస్లోకి అలా వేసుకున్నప్పుడు కూడా మనకి కారం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
నేను ఎప్పుడూ చేసుకునే వెల్లుల్లి కారం రెసిపీ అయితే ఇదే. యాక్చువల్గా ఇది ఫ్రై కర్రీస్ చేసినప్పుడు వాటి మీద అలా వేసేస్తాను. నార్మల్ కారంకి బదులు ఈ కారం యూస్ చేస్తాను. వేసేసి పోపులో ఈ ఉల్లిపాయ వేసేసి, ఉల్లిపాయలు ఈ కారం వేసేసి, సో తర్వాత నేను రైస్ వేసేసుకుంటాను. అసలు కారం అన్నం అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మా ఫేవరెట్. సో మా హస్బెండ్కి కానీ నాకు కానీ కారం అన్నం చాలా ఇష్టము. నేను చేసే కాకరకాయ కారం అయితే చాలా మందికి ఇష్టం ఉంటుంది. సో ఆ కాకరకాయ కారంలో కూడా నేను ఇదే కారం యూస్ చేస్తాను. చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి.